అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిందే కాకుండా ఈవీఎంల మీద పడి ఏడుతున్నాడు. ఈవీఎం ట్యాంపరింగు, ఈవీఎంని హ్యాక్ చేశారు. ఒక ట్వీట్ వేసాడు పొద్దున్నే ఒక ట్వీట్ వేసి నవ్వుల పాలైపోయాడు. గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా ఈ విషయానికి సంబంధించే పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చాడు. వాళ్ళ నాయకులు కూడా. సరే, ఒకసారి జగన్మోహన్ రెడ్డి గురించి అంబటి రాంబాబు ఏం మాట్లాడుతున్నాడు అంటే పాత వీడియోని కానీ ఒకసారి వినిపిస్తా. గతంలో వీళ్ళు ఏం మాట్లాడారు అనేది ఒక్కసారి వినిపిస్తా. వినిపిస్తే జగన్మోహన్ రెడ్డి బుద్ధి వచ్చిద్దేమో. ఒకసారి విను అంబటి రాంబాబు మాట్లాడేది.
ఈవీఎంలు ఎప్పుడు వచ్చాయా? నిన్న వచ్చాయా? మొన్న వచ్చాయా? ఎప్పటి నుంచో ప్రయోగాత్మకంగా ఈవీఎంలు ప్రవేశపెడుతూ వచ్చారు. ఆ రోజు నువ్వు గెలవలేదా? మళ్ళీ ఇవాళ ఈవీఎంలు వచ్చేటప్పటికి ఇవాళ భయం ఎందుకయ్యా నీకు?
అంతే కదా,
కేవలం ప్రజాదరణ లేదనేటువంటి విషయాన్ని గ్రహించినటువంటి నువ్వు, నీ ఓటమిని అంగీకరించలేనటువంటి సంకుచితమైన దృక్పథంతో ఉన్న మీరు ఇవాళ ఈవీఎంల మీద దీన్ని నెట్టేయాలనేటువంటి ఒక ప్రయత్నం మీరు చేస్తున్నారు.
అంతే కదా.
ప్రజాస్వామ్య దేశం అనేది 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయండి, కొత్త ఏం కాదు కదా. 5 సంవత్సరాల తర్వాత నీ పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి నిన్ను గెలిపిస్తే మళ్ళా ముఖ్యమంత్రి అవుతావు. నువ్వు ఓడిపోతే గెలిచిన వాడికి సెకండ్ ఇచ్చి ప్రజాస్వామ్య స్ఫూర్తితో వెనక్కి వెళ్ళవలసినటువంటి బాధ్యత నీకున్నది. ఆ బాధ్యతను విస్మరించేటటువంటి పద్ధతుల్లో ఉండి ఇవాళ నీ ఓటమిని అంగీకరించలేక కేవలం ఈవీఎంల మీద, ఎన్నికల కమిషన్ మీద నెట్టాలనేటువంటి ఒక దుర్బుద్ధితో నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన. ప్రజాస్వామ్య దేశంలో ఏ రాజకీయ నాయకుడు చెయ్యకూడనటువంటి ఆలోచనని మనం చేస్తున్నాం.
విన్నావు కదా అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు. నువ్వు కూడా మాట్లాడావు. సరే, ట్వీట్ చేసింది నువ్వు, మళ్ళీ మాటలు వినపడితే బాగోదు కదా, చాలా చండాలంగా ఉంటుంది. అందుకే అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు వినిపించా. అలాగే బొత్స సత్యనారాయణ డైరెక్ట్గా జగన్ మానసిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి అని మాట్లాడేస్తున్నాడు. అంటే ఇది కూడా పాతదేలే, వినిపిస్తున్నా విన్నాను ఒకసారి.
నువ్వు ఈవీఎంలో ఇవాళ తప్పు జరుగుతున్నాయి అంటున్నావు. కారణం ఏంటి? అప్పుడు జరిగిందా? లేదా అప్పుడు జరగలేదు దానికి ఇప్పుడు ఎలా జరిగిందంటావు? కరెక్ట్ కాదు కదా.
కాదు కదా.
30% వచ్చి ఈవీఎంలు వచ్చి పనిచేయలేదు అంటావు. అది అందరికీ అటు అన్ని పార్టీకే సేమ్ బెనిఫిటే కదా. అది వచ్చింది ఒకటే.
సరేలే, ఎంత వద్దులే, క్లియర్గా చెప్పేస్తా. 2019లో జగన్మోహన్ రెడ్డి 151 స్థానాల్లో గెలిచాడు, భారీ మెజారిటీ. ఆ రోజు వీళ్ళంతా ఇచ్చిన ఉపన్యాసాలు అన్నమాట అవన్నీ కూడా. 2024లో ఘోరాది ఘోరంగా ఓడిపోయాడు, కేవలం 11 స్థానాల్లో గెలిచాడు. అంటే 2019లో తెలుగుదేశం పార్టీకి వచ్చిన సీట్లో సగం కూడా వచ్చింది, సగం కూడా రాలా, సగం అనుకోండి, పోనీ ఉదాహరణ సగం అనుకోండి. అది జీర్ణించుకోలేక, ఆ ఓటమిని జీర్ణించుకోలేక ఇప్పుడు ఈవీఎంలో పడి ఏడవాలి.
ఇది ఒక కొత్త పాట అన్నమాట, కొత్త రాగం అన్నమాట, కొత్త పాట. నువ్వెన్ని చెప్పినా ప్రజలు నమ్ముతారులే. నువ్వు అక్కడ మొదలెట్టగానే అప్పుడే నీ పేటీఎం గొర్రెలు, కొంతమంది మేధావులు అప్పుడే నీకు వంత పాడుతూ అప్పుడే వాళ్ళు లంకించేసుకున్నారు. మేము చెప్పాం కదా ముందే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ట్వీట్ వేసాడు, బొక్క వేసాడు రా, మీ మేధావితాన్ని తగలట్ట. మనం గెలిస్తే ఒకలాగా, మనం ఓడిపోతే ఒకలాగా ఉండకూడదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇది నువ్వు తెలుసుకోవాలా. అది నువ్వు తెలుసుకుంటే బ్రహ్మాండంగా ఉండేది. అది మనం తెలుసుకోము. నువ్వు ఇంకా ఓటమి నుంచి బయటికి రాకుండా ప్రజలు మనల్ని వ్యతిరేకించారు, మనల్ని ప్రజలు మెచ్చుకునే విధంగా మనం పరిపాలన చేయలేదు. కేవలం తాడేపల్లి కొంపలో కూర్చొని నెలకోసారో రెండు నెలకోసారో బటన్ నొక్కుతంటూ ఏదో కార్యక్రమం పేరు చెప్పి బయటకు వచ్చి మళ్ళీ చిలకలాగా లోపలికి వెళ్ళిపోయి దాంకొని ఈ 5 ఏళ్ల కాలం పాటు మన తాడేపల్లి కొంపకే పరిమితం అయిపోయాం కాబట్టికే మనకు ఆ 11 స్థానాలు వచ్చినాయని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు చూసావా, అది నీ అమాయకత్వం. ఎప్పటికైనా తెలుసుకుంటే బెస్ట్. ఓటమికి గల కారణాలు తెలుసుకొని మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వచ్చి మళ్ళీ పోరాడితే బ్రహ్మాండంగా ఉంటుంది. అది కాకుండా ఈవీఎంలో అది ఇది అని మాట్లాడేవనుకో జనాలు కాంట్రీచి ముఖాన్ని ఉమ్మేస్తారు. ఇప్పటికీ కూడా తెలుసుకోకపోతే నీ అమాయకత్వం అనుకోవాలి. అమాయకత్వం అని కాదులే, కానీ మీ కొండ గొర్రెలు ఎవరైతే ఉన్నారో ప్రజల్ని మళ్ళీ ఏమార్చే ప్రయత్నం అన్నమాట. నిజంగా జరిగినాయి అంటావా? ఒకవేళ మనం అంతా నిజంగా జగన్మోహన్ రెడ్డి ఓటేసాం కదా, ఒకవేళ ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందేమో, ఏ జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడు, ఇంకేడడం మాని బయటికి రా. బయటకు వచ్చి గత నీ ప్రభుత్వ పరిపాలన గురించి, అంటే గత నీ పరిపాలన గురించి, ప్రస్తుత పరిపాలన గురించి మాట్లాడు, తప్పేం కాదు. అది పోలవరాన్ని నాశనం చేసామని చెప్పేసి అని నిన్న చంద్రబాబు నాయుడు గారు కూలంకుషంగా వివరించి క్లియర్గా చెప్పాడు ఆయన. దాని గురించి మాట్లాడతావేమో అనుకుంటే దాని గురించి మాట్లాడవు. అంబటి రాంబాబు తీసుకొచ్చాడు. అంబటి రాంబాబు ఏం మాట్లాడతాడంటే, నాకే అర్థం కాలేదు, చంద్రబాబు నాయుడు గారికి ఎలా అర్థమైపోయిందో అంటాడు. అంటే ఈయనకి ఈయన చెప్పేసుకుంటాడు అనమాట, నేను అందరికన్నా అపరమేధావిని అని చెప్పేస్తాను. నీకెలా అర్థమవుద్ది? నువ్వు ఎంతసేపు సంజనా సుకన్య అని చెప్పేసి వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉంటే నీకే విధంగా అర్థమవుద్దయ్యా? ఓ రెండు ముక్కలు చెప్పు. నువ్వు నీకేం ఏ అంత సబ్జెక్ట్ ఉందని చెప్పేసి అని నువ్వు మంత్రి అయిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ నుంచి నువ్వు బాధ్యతలు తీసుకున్న తర్వాత, అంటే అనిల్ కుమార్ యాదవ్ని తీసేసి నిన్ను మంత్రిగా పెట్టినప్పుడు కానించి ఎన్నిసార్లు పోలవరం పైన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడావు, ఎన్నిసార్లు పోలవరానికి వెళ్ళావు, ఎన్నిసార్లు అధికారులతో కూర్చొని సమీక్ష చేసావు, ప్రజలకు వివరించే ప్రయత్నం ఎప్పుడైనా మనం చేసామా? లేదు. ఇవాళ వచ్చి నాకే అర్థం కాలేదు, చంద్రబాబు నాయుడు గారికి ఎలా అర్థమైపోయిందో. మనం ఎంతసేపు సంజనా సుకన్య అని చెప్పేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే సరిపోదు పనోడా.
ఎప్పుడైనా పోలవరం వెళ్ళి కరెక్ట్గా దానిపైన సమీక్ష చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా చెప్పుంటే బ్రహ్మాండంగా ఉండేది. మనం చెప్పము, మనం చెప్పలేము. పైగా వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద మాటలు ఇక్కడ మాట్లాడాలా? ఏ సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు అంబటి రాంబాబు? ఈ పనికి మాల ప్రెస్ మీట్లు మానేయండి. ఈ పనికి మాల ప్రెస్ మీట్ల వల్ల ఎవ్వరికి ఉపయోగం లేదు. మీ ఏడుపు అంతే. ఒకడు ఈవీఎం హ్యాక్ అంటాడో, ఒకడు ఇంకోటి అంటాడో, నువ్వు వచ్చి పోలవరం మీద ప్రెస్ మీట్ పెట్టేసి నేను ముందే చెప్పాను కదా జరగదని, ఇవాళ అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పాను ఇంకేం గొప్పతనం అంటాడు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏ రోజు కూడా పోలవరం పని ఎప్పుడైనా మాట్లాడతాడేమో అని చెప్పని అనుకున్నా. కొన్ని ఒకసారి కాకపోతే ఒకసారి అయినా కానీ వెళ్తాడేమో, వెళ్ళి చూసి అసలు ఏం జరిగిందో ప్రజలు చెప్పే ప్రయత్నం చేస్తాడేమో అనుకున్నా. లేదు. 2020 వరకు 2021 వరకు కూడా మేము పోలవరాన్ని రేపు కంప్లీట్ చేసేస్తాం, ఎల్లుండి కంప్లీట్ చేసేస్తాం అని చెప్పి బ్రహ్మాండంగా చెప్పుకొచ్చారు. చెప్పుకొచ్చారా లేదా? 2022 తర్వాత అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా దిగిపోయిన తర్వాత నువ్వు వచ్చి చెప్తావు డయాఫ్రామ్ కొట్టుకుపోయింది, అది ఇప్పట్లో అవ్వదు అని చెప్పేసి అని. అనిల్ కుమార్ యాదవ్ ఏం మాట్లాడతాడో, నేనుండగా ఎలాంటి ఇబ్బంది జరగలేదు, బ్రహ్మాండంగా ఉంది, 2022 ఏదైతే వరదలు వచ్చినాయో ఆ వరదలకే పాడయ్యిందని చెప్పేసి నేను క్లియర్గా చెప్పేశాడు. చెప్పాడు కదా, వీడియోలు కూడా ఉన్నాయి కదా. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో కూడా మాట్లాడాడు కదా, మాట్లాడాడా? అసలు జగన్మోహన్ రెడ్డి తెలియకుండా 2021లో పూర్తి చేస్తాను ఎలా అంటాడో, 2022లో పూర్తి చేస్తానని చెప్పేసి ఎలా అంటాడో? ఒకవేళ నిజంగా డయాఫ్రామ్ వాళ్ళు అప్పుడే పాడైపోయి ఉంటే కనుక అప్పుడు చెప్పడా? అప్పుడు మీరు సమీక్ష చేసుకోలేదా? అంటే మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించి మీరు ప్రాజెక్ట్ని పూర్తిగా పక్కన పెట్టేసి ఒక పక్కన పీపీఏ కేంద్రం కూడా హెచ్చరిస్తూ ఉన్నా మిమ్మల్ని, బాబు వరదలు వచ్చే టైం అయింది, మీరు పనులు త్వరగా పూర్తి మొదలు పెట్టండి, పూర్తి చేసే కార్యక్రమం చేపట్టండి, అది మళ్ళీ ప్రాజెక్టుకి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి నేను ఎన్నిసార్లు చెప్పినా మనం విన్నామా? లేదు. అధికారంలోకి రాగానే రివర్స్ ట్రెండింగ్ అన్నాడు అంతే. నేను 500 కోట్ల రూపాయలు మిగిల్చేస్తున్నాను అన్నాడు. మాకు అప్పుడే అనుమానం వచ్చింది, 500 కోట్ల రూపాయలు మిగిల్చేస్తున్నాడంటే మొత్తానికి బలంగా బ్యాండ్ వేస్తాడు, అది ముందుకు తెగిలే వ్యవహారం ఏం కాదులే, అది మిగిల్చేది సచ్చేది ఏమి ఉండదు, మనకు అనుకూలంగా మన అనుకూలంగా ఉన్న వ్యక్తులకి కాంట్రాక్ట్ ఇచ్చేసి దాంట్లో కూడా ఎంతో కొంత కమిషన్ నొక్కేద్దామనే ఆలోచన ఇది అని ఆ రోజే చెప్పాము మేము. చివరికి అదే జరిగింది. ఇవాళ పూర్తిగా ప్రాజెక్ట్ని పక్కన పెట్టేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తే ఎవ్వడికి ఉపయోగం లేదు దానివల్ల. ఎక్కడైనా నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాకు నాకే ఎక్కువ తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి ఏం తెలుసు, నీకు ఏ మేరకు తెలుసు, నువ్వు ఎంత మేరకు తెలుసో నాకు తెలుసు ఆ విషయం బాగా. ప్రతి ఒక్కడు ఉపన్యాసాలు ఇచ్చేవాడే.